కాదు. ధర్మ చతుర్విధ ఫలపురుషార్థిత్యర్థం, ఇతోధిక ఐశ్వర్యాభివృద్ధ్యర్థం, ప్రమోషన్ సిద్ధ్యర్థం, వాహన సిద్ధ్యర్థం అందరూ అంటారు. కానీ ఉపాత్త దురితక్షయార్థం అనాలంటే ఎంత సంస్కారం ఉండాలి. ఏదో పురోహితుడు అనిపిస్తాడు కనుక అంటున్నాం కానీ హృదయమానానం అదొక దౌర్భాగ్యం ఉంది. కానీ మహానుభావుడు మాత్రం చేసిన పాపములు పోవడానికి తపో జీవనాన్ని తీసుకుని ఎలా బ్రతికేడో చూడండి. రోజు మొత్తం మీద ఒక భాగంలో కేవలము ఒక గంజి వంటిది మాత్రమే తీసుకుంటూ నేలపై దర్భలు పరుచుకుని మృగచర్మం కప్పుకుని నిరంతరం కూర్చున్నా పడుకున్నా జపం చేసుకుంటూ ఉన్నాడు. భర్త ఎలా ఉన్నాడో గాంధారి అలాగే ఉన్నది. అంతేకాదు, ఈ విధంగా జీవించాను, తృప్తిగా ఉంది నాకు, ఇంకా మిగిలిన జీవితం అంతా ఈ విధంగానే నేను వెళ్ళాలి, ఇంక ఈ రాజ్యంలోనే ఉండను. పుత్రుల గురించి నాకేమీ వేదన లేదు, ఎందుకంటే యుద్ధంలో వెన్ను చూపకుండా మరణించారు పాపాత్ములైనప్పటికీ, ఒక్కదానికి వాళ్ళు పుణ్యలోకాలకు వెళ్తారు కనుక బాధ లేదు అని నిర్ణయించుకుని యుధిష్ఠిరుణ్ణి పిలిపించి, నీ పాలనలో అందరూ సుఖంగా ఉన్నారు, నేను కూడా ఎన్నో దానాలు చేశాను, సందేహం.